త మరియు వికేంద్రీకరణలు సుపరిపాలన మరియు అభివృద్ధికి అత్యంత ముఖ్యమైనవి వీటిని ప్రజల చింతకు తీసుకువెళ్లే దిశగా మా ప్రభుత్వం అనేక చర్యలను చేపట్టింది ఇందులో భాగంగా గ్రామ స్థాయి నుంచి ప్రభుత్వాన్ని పటిష్టపరచడం విస్తృత స్థాయిలో పాలనా విభాగాలను పునర్వ్యవస్థీకరించడం మరియు సమాజంలోని వివిధ వర్గాల వారికి సాధికారతను అందించడం జరిగింది పాలనా వికేంద్రీకరణలో భాగంగా జిల్లాలు మరియు పోలీస్ వ్యవస్థ పునర్వ్యవస్థీకరణ మాత్రమే కాకుండా స్థానిక సంస్థను బలోపేతం చేయడమైనది కమ్యూనిటీ కాంట్రాక్ట్ల విధానం స్థానిక పాలనలో పౌరుల చురుకైన భాగస్వామ్యాన్ని మరియు యాజమాన్య భావాన్ని ప్రోత్సహించి చిట్ట చివరి స్థాయి వరకు ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరిచింది దాదాపు ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులతో ఐ అధ్యక్ష దాదాపు ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులతో పదహైదు వేల నాలుగు గ్రామ మరియు వార్డు సచివాలయాలను ఏర్పాటు చేయడం రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్ల నియామకం చేయడం ద్వారా సకాలంలో అర్హులైన లబ్ధిదారులందరికీ ఎటువంటి లోపాలు లేకుండా పారదర్శకంగా సంక్షేమ పథకాలు మరియు పౌర కేంద్రీకృత సేవలు గడప గడపకు అందించగలుగుతున్నాము అందుబాటులో ఉన్న వనరులను సముచితంగా వినియోగించి జిల్లాల సంఖ్యను పదమూడు నుండి ఇరవై ఆరుకు రెవెన్యూ డివిజన్లను యాభై రెండు నుంచి డెబ్బై ఏడుకి పెంచడం ద్వారా మా ప్రభుత్వం పరిపాలనాపరమైన పునర్నిర్మాణాన్ని చేపట్టింది కొత్తగా ఏర్పాటు చేసిన ఇరవై ఐదు రెవెన్యూ డివిజన్లలో కుప్పం కూడా ఒకటి ఇది ప్రజలకు పాలనలో మరింత చేరువ చేయడంతో పాటు ప్రభుత్వాన్ని మరింత జవాబుదారిగా మరియు సమర్థవంతంగా చేసింది నూతన సమీకృత కలెక్టరేట్ భవన సముదాయాల నిర్మాణం ప్రజలకు సేవలను మరింత చేరువ చేసింది పౌరుల రక్షణ మరియు భద్రతను పెంపొందించడానికి మా ప్రభుత్వం పునర్వ్యవస్థీకరణలో భాగంగా అవసరమైన చోట కొత్త పోలీస్ సబ్ డివిజన్లను మరియు పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేసింది ఉదాహరణకు కుప్పం పోలీస్ సబ్ డివిజన్ ను ఆరు పోలీస్ స్టేషన్ల పరిధితో ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష రెవెన్యూ డివిజన్ కానీ పోలీస్ సబ్ డివిజన్ కానీ కుప్పం అని చెప్పి నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే అది వేరే ఆలోచనతో కాదు అధ్యక్ష ఈరోజు దురదృష్టవశాత్తు లేరు లీడర్ ఆఫ్ అపోజిషన్ కానీ ఉన్నింటే మన ప్రభుత్వం కానీ మన పాలన కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఏదైనా కానీ అందరికీ సమానత్వం ఏ ఒక్కరిని కూడా తక్కువగా ఎక్కువగా చూడకుండా ప్రతి ఒక్కరిని సమానత్వంతో నీడ్ బేస్డ్ గవర్నెన్స్ ఇచ్చినామని చెప్పి తెలియజేసేదానికి నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష లేకుంటే ఈరోజు ఈ సమయంలో రెవెన్యూ డివిజన్ కానీ పోలీస్ సబ్ డివిజన్ కానీ కుప్పంకొచ్చిందంటే అది మన పరిపాలన అనేది ఒక చిహ్నం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష ప్రతి జిల్లాలో దిశ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పుణక్షేత్రాలు మరియు పర్యాటక ప్రాధాన్యత కలిగిన ఇరవై ముఖ్య ప్రాంతాల్లో పర్యాటక పోలీస్ స్టేషన్లు ప్రారంభించబడ్డాయి భద్రత మౌలిక సదుపాయాలు పెంచడం ద్వారా ప్రజా భద్రత మరింత మెరుగుపడింది గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ప్రజాప్రతినిధులు పౌరుల నుండి నేరుగా ప్రాథమిక సౌకర్యాలు మరియు మౌలిక సదుపాయాల అవసరాలను తెలుసుకుని వాటిని సమకూర్చడం ద్వారా బాధ్యతాయుతమైన పాలన అందజేస్తున్నారు ఈ కార్యక్రమంలో భాగంగా అత్యధిక ప్రాధాన్యత కలిగిన యాభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది పనులను రెండు వేల మూడు వందల యాభై ఆరు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మంజూరు చేయగా ఇప్పటివరకు ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో పదిహేడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది పనులు పూర్తయ్యాయి రాష్ట్రంలో భాగస్వామ్య ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకువెళ్లడమే కాకుండా స్థానిక సంస్థలను ఆర్థికంగా మరింత బలోపేతం చేయడానికి మా ప్రభుత్వం నాలుగవ రాష్ట్ర ఆర్థిక సంఘం సిఫార్సులను ఆమోదించి ఐదవ ఆర్థిక సంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది రెండవది అధ్యక్ష మొట్టమొదటి అధ్యక్ష సుపరిపాలన ఆంధ్ర అయితే రెండవది అధ్యక్ష సామర్థ్య ఆంధ్ర పరిపూర్ణ మానవ అభివృద్ధి పౌరులపై పెట్టుబడి అధ్యక్ష ఐక్యరాజ్య సమితి మాజీ అధ్యక్షులు కోఫీ అన్నన్ గారి మాటల అధ్యక్ష జ్ఞానం అనేది శక్తి సమాచారం అనేది స్వేచ్ఛ విద్య అనేది ప్రతి సమాజంలో ప్రతి కుటుంబంలో పురోగతికి పునాది ఐ రిపీట్ అధ్యక్ష జ్ఞానం అనేది శక్తి సమాచారం అనేది స్వేచ్ఛ విద్య అనేది ప్రతి సమాజంలో ప్రతి కుటుంబంలో పురోగతికి పునాది కోఫీ అన్నన్ గారు అధ్యక్ష ఫార్మర్ సెక్రటరీ జనరల్ ఆఫ్ యునైటెడ్ నేషన్స్ అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఆరు దాదాపు పది సంవత్సరాల అధ్యక్ష అయితే ఈయనలో ఒక గొప్పతనం ఏమంటే అధ్యక్ష ఇంతవరకు చరిత్రలో మన యునైటెడ్ నేషన్స్లో తను పనిచేస్తూ అక్కడున్న స్టాఫ్లో నుంచి మొట్టమొదటిసారిగా సెక్రటరీ జనరల్ అయిన వ్యక్తి అన్నన్ గారు అధ్యక్ష తనకు రెండు వేల ఒకటి సంవత్సరంలో తను అందించిన ప్రపంచానికి అందించిన సేవలకు తను నోబెల్ పీస్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఏ దేశానికైనా పౌరులే ఎనలేని సంపద రాష్ట్ర వృద్ధికి ఆర్థికాభివృద్ధికి దోహదపడే విధంగా పౌరుల సామర్థ్యాలను అభివృద్ధి చేయడం ప్రభుత్వాల యొక్క ముఖ్యమైన కర్తవ్యం ఈ దృష్టితో మా ప్రభుత్వం గత ఐదేళ్లలో మానవ మూలధన అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యతనిచ్చింది మానవ వనరుల అభివృద్ధిపై పెట్టే పెట్టుబడి